మార్పు మనతోనే మొదలు చేయాలనే దృఢ సంకల్పంతో వినూత్నంగా మీర్పేట్ నంది హిల్స్ లో కాలనీవాసి శ్రీ లక్ష్మీ స్టీల్ ట్రేడర్స్ యజమాని చంద్రశేఖర్ రెడ్డి తన సొంత నిధులతో రోడ్లపై ఏర్పడిన గుంతలను పూడ్చి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. meerpet municipal కార్పొరేషన్ పరిధిలోని నంది హిల్స్ క్రాస్ రోడ్ నుండి టీకేఆర్ కాలేజ్ మెయిన్ రోడ్లో కాలనీవాసులు వాటర్ కోసమో డ్రైనేజ్ కోసమో రోడ్డుకు అడ్డంగా తీసిన గుంతలు చాలా రోజుల నుండి అలాగే ఉండడంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గమనించి ఎలాగైనా రోడ్డుపై ఏర్పడిన గుంతలను పూడ్చాలని దృఢ సంకల్పంతో చంద్రశేఖర్ రెడ్డి కాలనీవాసులతో చర్చించి తన సొంత నిధులతో రోడ్లపై ఏర్పడిన గుంతలను పూడుస్తానని ముందుకు రావడంతో కాలనీవాసులు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ చంద్రశేఖర్ రెడ్డికి వెన్నుదన్నుగా ఉంటూ వారు చేస్తున్న కార్యక్రమంలో పాల్గొని రోడ్లపై ఏర్పడిన గుంతలను సిమెంటు కంకరతో పూడ్చివేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ఇలాంటి చిన్న చిన్న సమస్యలను తమ తమ కాలనీవాసులే దాతృత్వంతో ముందుకు వచ్చి సమస్యలను తీర్చుకుంటే నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటామని వారు మీడియాకు వివరించారు.
ఈరోజు మా నంది హిల్స్ కాలనీలో నంది హిల్స్ కాలనీలో ఒక మంచి కార్యక్రమానికి నాంది పలకడం జరిగింది. కార్యక్రమం ఏంటంటే మన కాలనీ మన వంతు బాధ్యత. మనం ఎవరో ఏదో చేస్తున్నారని ఎదురు చూడకమా మోసపోకుమా అని మన ఎన్టీ రామారావు గారు చెప్పినట్టు ఈ విషయాలు చేస్తూనే ఉంటారు. కానీ మన బాధ్యత ఒక పౌరునిగా, కాలనీ వాసునిగా మన బాధ్యత ఏంటిది? మనం ఏమైనా మన పరిధిలో ఏమైనా చేయగలుగుతామా, చేసుకోగలుగుతామా? చేసుకుంటట్టయితే మనం చేసుకుంటట్టు ఏమంటే వేరే వాళ్ళకి ఇది ఆదర్శంగా ఉంటుంది. వేరే వాళ్ళు కూడా చిన్న చిన్న దాన్ని కూడా ప్రతి వాళ్ళకి అదిరికాదిరిల వెంట తిరగకుండా వాళ్ళు కూడా చేసుకోగలుగుతారు. ఇంకోటి దానివల్ల స్వలాభం ఏంటంటే ఒక యూనిటీ కూడా మెయింటైన్ అవుతుంది. నాలుగు గ్రూపులు, నాలుగు అసోసియేషన్లు అవి ఉంటూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే నలుగురు ఒకే దగ్గర కలవడానికి ఒక వేదిక ఏర్పడుతుంది. ఇది ఒక మంచి కార్యక్రమం. దీనివల్ల ఒక ఫ్రెండ్షిప్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మా కాలనీవాసులు, మా మిత్రులు అందరూ కూడా సహకార్యాలు చేసి అందరు శ్రమదానం చేయడం చాలా శుభపరిమాణం. ఇటువంటి కార్యక్రమాన్ని ఇతరులు కూడా ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటూ ఒక నంది హిల్స్ కాలనీవాసి కె చంద్రశేఖర్ రెడ్డి.
నంది హిల్స్ కాలనీలో రోడ్లన్నీ చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు నల్లా పైపుల కోసం వాటి కోసం తవ్వటం వదిలేయటం జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటనంటే మొత్తం గుంతలు ఏర్పడి వెహికల్స్ అన్నీ వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు యాక్సిడెంట్లు కావడం, ఆ తర్వాత ఇబ్బందులు పడడం అనేది జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా చూసి చూసి మేమేంటనంటే కాలనీగా మొత్తం నంది హిల్స్ కాలనీ వాసులుగా మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి చంద్రశేఖర్ రెడ్డి గారు మొత్తం దీన్ని స్పాన్సర్ చేశారు. ఈ దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా అదంతా ఏంటనంటే అందరూ కలిసి శ్రమదానం రూపంలో దీన్ని పూర్తి చేయాలనేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. ఇది ఒకటే కాకుండా భవిష్యత్తులో కూడా కాలనీలో ఇట్లాంటి శ్రమదానాలు చేయాలనేటువంటిది కూడా మేము అందరం కూడా అనుకోవడం జరిగింది. అందుకని ఏంటనంటే ఒక మంచి ఉత్సాహంతో యూత్ అంతా కూడా, యూత్ అని కాదు ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ ముందుకొచ్చి పని చేయడానికి సిద్ధపడుతున్నారు.
నంది హిల్స్ కాలనీలో జరుగుతున్నటువంటి నిర్మాణాలను బట్టి మా నంది హిల్స్ కాలనీకి ఎక్కువ మంది కూడా ఆవాసాలు ఏర్పరచుకోవడానికి అనేక మంది ఉత్సాహం చూపిస్తున్నారు. ఆ నిర్మాణాల ప్రక్రియలో భాగంగా అక్కడక్కడ రోడ్లపై నీళ్ల కోసం వాటి కోసం పైప్ లైన్లు తవ్వినప్పుడు ఏర్పడిన గుంతల వల్ల వచ్చిపోయే ప్రయాణికులకి, స్కూల్ విద్యార్థులకి ఉదయం పూట ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి ఏదో మా వంతు సాయంగా ఈ రోడ్లకి ఆ గుంతలలో సిమెంట్ పోయాలన్న ఒక మంచి ఆలోచన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి రావడం జరిగింది. దాంతో వారు మనందరం కలిసి చేద్దామండి అంటే సరేనని మేమందరం వచ్చాము. ఈ యొక్క సహాయ సహకారాలు అందించి ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టి మమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తున్న చంద్రశేఖర్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అయితే సండే చేద్దాం అనుకున్నాం యాక్చువల్గా. అయితే సండే కూడా టైం కుదరకపోతే ఇవాళ చేయడానికి ముందుకు వచ్చారు అందరం. ఇవాళ పొద్దున్నే మెసేజ్ పెట్టారు మన చంద్రశేఖర్ రెడ్డి గారు, అందరు రండి కాలనీవాసులు, చిన్న కార్యక్రమం అందరు కలిసి చేద్దాము, ఐక్యంగా ఉందాము అనే ఉద్దేశం భావంతో మెటీరియల్ తీసుకొచ్చేసేసి ఈ గుంతలు పూడ్చడం జరిగింది. అందులో భాగంగా ఈ రోడ్డు చాలా టీకేఆర్ కాలేజీకి పోతుంది, ప్లస్ శాంటినో స్కూల్కి పోతుంది. పొద్దునే స్కూల్ బస్సులు విపరీతంగా తిరుగుతాయి, ప్లస్ కాలేజీ బస్సులు, ప్లస్ ఉద్యోగులు కూడా ఎక్కించిపోతారు కాబట్టి చాలా రద్దీగా ఉంటుంది. కాబట్టి దీనికి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.